హలో అండి అందరికీ good morning and good afternoon. మీరు చూస్తున్నారు GK looks money earning channel. మనం దీనికి సంబంధించి మెయిన్ ఛానల్లో కూడా చిన్నగా అయితే చెప్పుకున్నాం. ఈ ఛానల్లో దీని యొక్క బిజినెస్ ప్లాన్ ఎటువంటిది, దీనివల్ల ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేది కూడా ఈజీగా అయితే మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మీకు ఫస్ట్ ఫోటోలో దీనికి సంబంధించిన హెల్త్ బెనిఫిట్స్కి సంబంధించి మొత్తం కూడా లిస్ట్ అయితే ఈ దీంట్లో అయితే మీరు నిదానంగా చదువుకోవచ్చు. తెలుగులోనే ప్రింట్ వేయించడం జరిగిందన్నమాట. మొత్తం క్లారిటీగా క్లియర్గా అయితే మొత్తం చదువుకోండి. అలాగే నిన్న నేను అంటే సండే దీనికి సంబంధించిన ఒక ప్రోగ్రామ్కి అయితే వెళ్ళడం జరిగింది. నన్ను కూడా స్పెషల్గా పిలవడం జరిగిందన్నమాట. పదమూడు వందల యాభై రూపాయలు పెట్టి టికెట్ అక్కడ ఉన్నా సరే దాదాపు రెండు వందల యాభై మంది వ్యక్తులు అయితే అక్కడికి వచ్చారు. ఇంకా సీట్లు కూడా సరిపోలేదు అన్నమాట. అంటే అంత డిమాండ్ అనేది ఈ కంపెనీకి ఉంది. ఇండియాలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంపెనీ అంటే విక్టోస్ కంపెనీ అనేది. అలాగే వీళ్ళు చేసే హెల్త్ సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ మెడిసిన్ కాదండి, వీటిని సప్లిమెంట్స్ అంటారు. సప్లిమెంట్స్ అంటే మనం రెగ్యులర్గా వాడే ఫ్రూట్స్ కానివ్వండి, రెగ్యులర్గా ఏవైతే ఫుడ్ ఐటెం తింటామో వాటి ద్వారా తయారు చేసే ప్రోడక్ట్ కాబట్టి వీటిని సప్లిమెంట్స్ అంటారన్నమాట. అంటే వాటికి బదులుగా దీన్ని వాడినట్టు. దాదాపు దీంట్లో ముప్పై ఐదు రకాల ఫ్రూట్స్ అనేవి కలిపి ఒక జ్యూస్ తయారు చేస్తారు. దీన్ని మనం మార్నింగ్ ఈవినింగ్ వాడడం వల్ల బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనకి మంచిగా తయారయ్యి మనకి ఎనర్జీ రావడానికి, అలాగే sugars, B Ps, high tensions, high pressures ఉన్న వాళ్ళకి కొంచెం కంట్రోల్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. మా మదర్ కూడా వన్ మంత్ బట్టి వాడడం జరిగింది. ఆవిడకి మైగ్రేన్ హెడేక్ అంటే అత్తమాటికి తలకాయ పోటు వచ్చి బాగా ఇబ్బంది పడేది అన్నమాట. రాత్రి నిద్ర కూడా ఉండేది కాదు. ఇది వాడిన కాంచి ఆవిడకి హెడేక్ అనేది చాలా వరకు తగ్గింది. ఇప్పుడు అయితే ఆవిడ ప్రశాంతంగా పడుకోవడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి నెల రోజులు వాడిన తర్వాత నేను ఇంకా పర్ఫెక్ట్గా దీని గురించి చెప్పడం జరుగుతుంది. నిన్న బంకి విక్రమ్ బ్రదర్ అలాగే మన ఆన్ పేసివ్ ఫౌండర్స్ కూడా కలవడం జరిగింది. దాదాపు ఇక్కడున్న ఈ ఐదుగురు కూడా మన onpassive founders plus Victus ఈ యొక్క హెల్త్ డ్రింక్లో ఉన్నారన్నమాట. ఒక పక్క మన కంపెనీ మీద నమ్మకంతో ఉంటూ ఇంకో పక్క హెల్త్కి సంబంధించి పది మందికి యూజ్ అయ్యే విధంగా ఈ ప్రోడక్ట్ సేల్ చేస్తూ దాని ద్వారా మంచి ఇన్కమ్ కూడా గెయిన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు పెట్టే ప్రతి రూపాయికి మీకు వస్తువు అనేది కనిపిస్తుంది. మీరు ఇక్కడ ఫ్రీగా అయితే డబ్బులు పెట్టడం లేదు. అలాగే మీరు పెట్టే డబ్బులు వృధా కూడా ఒక రూపాయి కూడా కాదు. మీరు కేవలం తొమ్మిది వేల ఎనిమిది వందలు అనుకోండి, దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందలు పెట్టి ఐడి అనేది తీసుకున్నట్టయితే దీంట్లో మీకు నాలుగు డ్రింకులు పెట్టి మీరు పేమెంట్ పెడుతున్నారన్నమాట. అంటే నాలుగు డ్రింకులకు మీరు పేమెంట్ పెడితే ఐదో డ్రింకు ఫ్రీగా వస్తుంది. దాదాపు ఐదు బాటిల్స్ వస్తాయండి. ఇక్కడ మీకు ఫోటోలో కనిపిస్తున్న బాటిల్స్ ఐదు వస్తాయన్నమాట. దీని యొక్క ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మూడు వేల రూపాయలు. అంటే మీరు పెట్టిన పదివేలకి పదిహేను వేల రూపాయల ప్రొడక్ట్స్ అనేవి వీళ్ళు మీకు ఇస్తారు. మీరు కావాలంటే మీ ఫ్యామిలీలో ఉన్న వ్యక్తులకి హెల్త్ పరంగా ఇబ్బందులు ఉంటే వాడుకోవచ్చు. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ లేకపోయినా సరే వాడుకోండి, ఇటు ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలాగే మూడు సంవత్సరాలు దాటిన పిల్లలు కూడా దీన్ని అయితే వాడుకోవచ్చండి. ఓకేనా? ప్రతి వారు ఎలా వాడుకోవాలి ఏంటి అనేది కూడా ఇదే ఛానల్లో వీడియోస్ అనేవి కూడా ఉన్నాయి. అలాగే కింద విక్టోస్ జీకే లుక్స్ అని వాట్సాప్ గ్రూప్ ఇస్తున్నాను. దయచేసి ఈ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఒకసారి ఈ బిజినెస్లో జాయిన్ అయ్యే ముందు నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వాలంటే అవ్వచ్చు. Seven two zero seven eight zero six one nine five మాట ఇది నా నెంబరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో జాయిన్ అవ్వండి, అందులో కూడా ఈ నెంబర్ అయితే ఉంటుంది. నాకైతే పర్సనల్గా వి అని జస్ట్ మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఖాళీ చూసుకొని నేనే మీకు కాల్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? అలాగే బిజినెస్ ప్లాన్స్ గురించి కూడా ఈజీగా చెప్తానండి షార్ట్కట్లో. మీరు హెల్త్ బెనిఫిట్స్ గురించి వాటి గురించి అన్నారు. దాదాపు సంవత్సరంన్నర బట్టి ఈ కంపెనీ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంపెనీకి ఇండియాలో ముందుకు వెళ్తుంది. చాలామంది మంచిగా ఇన్కమ్ తీసుకుంటున్నారు. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఈ కంపెనీ ద్వారా పొందుతున్నారు అనమాట. కేవలం తొమ్మిది వేల ఎనిమిది వందలు పెట్టి మీరు ఒక ఐడి తీసుకుంటే మీ కింద మీరు ఒకరిని వేసుకుంటే చాలండి, రెండో వ్యక్తిని మేమే వేస్తాం. ఎందుకంటే ఎవరైతే మన కింద జాయిన్ అవుతారో వాళ్ళు ఒక వ్యక్తిని అయితే మీ కింద మేము వేస్తాం. రైట్ టు లెఫ్ట్ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ కంపెనీలో డైరెక్ట్గా అందరినీ నా కిందే వేసుకోవడం అనేది జరగదు. ప్రతి ఒక్కరికి చెయ్యూతనివ్వాలి, ప్రతి ఒక్కరిని సక్సెస్ చేయాలని వచ్చిన కంపెనీ మాట ఇది. అంతేగాని నేను తినాలి నేను మాత్రం ఎదగాలని టైప్ అయితే కాదు. నేను జాయిన్ అయ్యానంటే నా కింద కేవలం లెఫ్ట్ ఒకరిని రైట్ ఒకరిని మాత్రమే నేను వేయగలను. వాళ్ళు కూడా వాళ్ళ కింద లెఫ్ట్ ఒకరిని రైట్ ఒకరిని మాత్రమే వేయగలరు. ఓకేనా? కాబట్టి ఒకరికి మనం చెయ్యూతనిస్తూ ఒకరిని మనం ఎదగడానికి తోడ్పడుతూ ఒకరిని మనం సక్సెస్ చేస్తున్నాం ఇక్కడ. అంతేగాని మనం పెట్టుబడి పెట్టించి వదిలేయడం లేదు, అది మీరు గమనించాలి. కాబట్టి ఒక ఐడి అనేది లెఫ్ట్ కానీ రైట్ కానీ మేము వేస్తాము. ఇంకో ఐడి అనేది మీరు ఎవరితో నేర్పించగలిగితే మీకు రెండింటి మీద నాలుగు వేల రూపాయలు నాలుగు వేల ఆరు వందల రూపాయలు మీకు స్టార్టింగ్లో అమౌంట్ కూడా వస్తుంది. ఇక్కడ పదిహేను వేల రూపాయల ప్రోడక్ట్స్లో ఐదు వేలు మిగులుతుంది, ప్లస్ అక్కడ మీకు నాలుగు వేలు ఆరు వందల అమౌంట్ వస్తుంది. అంటే మీరు పెట్టిన డబ్బులు మొత్తం కేవలం ఒక పది పదిహేను రోజుల్లోనే మీ డబ్బులు మీకు వస్తాయి. ఇంకా మీకు ప్రొడక్ట్స్ కూడా మీ దగ్గర ఉంటాయి అన్నమాట. ఈ రకమైన బెనిఫిట్స్ అనేవి దీంట్లో ఉంటాయి. హెల్త్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడైతే ఉన్నారు. నేనైతే పర్సనల్గా మీటింగ్లో చాలామందితో మాట్లాడడం జరిగింది. అలాగే మా మదర్కి కూడా వాడాను కాబట్టి నాకైతే చాలా నమ్మకం కలిగింది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఈ ప్రోడక్ట్ కోసం నేను చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి హెల్త్ను కేర్ తీసుకోవాలనుకున్న వాళ్ళు, అలాగే ఎవరైతే హెల్తీగా ఉండాలనుకుంటున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ victous GKLOOKS అనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఈ ప్రోడక్ట్ వాడండి. కేవలం ఒక ఐడి తీసుకోండి. ఎందుకంటే విడిగా మీరు ఆ యొక్క బాటిల్ కొనాలన్నా దాదాపు కొరియర్ ఛార్జెస్తో కలిపి మూడు వేలు అయిపోతుందన్నమాట. ఇంకా మీరు కొంచెం అమౌంట్ పెట్టుకోగలిగితే మీకు ఐడి వస్తుంది, దాని ద్వారా మీకు బిజినెస్ అవుతుంది. రెండోది ఏంటంటే హెల్త్ కూడా బెనిఫిట్ అవుతుందన్నమాట. ఈ రకంగా అయితే ప్లాన్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ రండి, ఖచ్చితంగా సక్సెస్ చేయడానికి మా యొక్క చేయూతను అనేది ఇస్తాము. మిగతా కంపెనీలాగా చెయ్య ప్రతి మా మమ్మల్ని జాయిన్ చేయించేసుకోవడమే, దాని తర్వాత వదిలేయడమే లాంటిది ఏమి ఉండదు. ప్రతి ఒక్కరికి బిజినెస్ అనేది ఇస్తాము. దానికి సంబంధించిన డౌట్స్ ఏమన్నా క్లారిటీ చేస్తామన్నమాట. ఖచ్చితంగా వచ్చిన ప్రతి ఒక్కరిని సక్సెస్ చేసే బాధ్యత అయితే మాది, ఈ కంపెనీలో ఉన్న ప్రతి ఒక్కరిది మాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. డబ్బుకు డబ్బు, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం అన్నీ కూడా ఈ కంపెనీలో అయితే ఉన్నాయి. కాబట్టి దయచేసి నేను వేటిని ఎక్కువగా ప్రమోట్ చేయను.
రిస్క్ ఉందని చెప్తా ప్రతి దాంట్లో, కానీ ఇటు దీంట్లో మాత్రం ఎటువంటి రిస్క్ లేదు. హ్యాపీగా మీరైతే నన్ను నమ్మి అయితే పెట్టుబడి పెట్టచ్చు. ఎందుకంటే నేను వాడాను కాబట్టి చెప్తున్నా, వాడకుండా నేను ఏది చెప్పను. హెల్త్కి సంబంధించి సప్లిమెంట్స్ మళ్ళీ ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో అని చెప్పి మీరైతే కంగారు పడద్దు. దీంట్లో చాలా రకాల కంపెనీలతో వీళ్ళు ఆల్రెడీ సర్టిఫికెట్స్ అనేవి పొందారు, గవర్నమెంట్గా లీగల్గా కూడా ఉన్నారు. ఎస్ఎఫ్ఎఫ్ఐ ఆల్రెడీ తెలుసు, ఫుడ్ స్టాండర్డ్ సర్టిఫికెట్ అనేది కూడా వీళ్ళకైతే ఉంది. ఇది ఒక ఫుడ్ సప్లిమెంట్ అన్నమాట, ఇదేం మెడిసిన్ డ్రగ్ కాదు. ఓకే, ఇదైతే డ్రగ్ అయితే కాదండి, ఇది ఒక జస్ట్ సప్లిమెంట్. మన బాడీలో కొన్ని కణాలని త్వరగా ఉత్తేజపరిచి మనకి ఎనర్జీ వచ్చే విధంగాను, హెల్త్గా హెల్త్ అనేది రిపేర్ చేసే విధంగాను పనిచేసే ఒక హెల్త్ ప్రోడక్ట్ అన్నమాట. ఓకేనా? దయచేసి కుదిరినంత వరకు కేవలం పదివేల రూపాయలకి మీకు పదిహేను వేల రూపాయల ప్రోడక్ట్ వస్తుంది. దాంతోపాటు కేవలం మీరు ఒకరిని జాయిన్ చేయగలిగినా సరే మీకు ఒక నాలుగు వేల ఆరు వందలు వస్తాయి. ఇంకా మీరు జాయిన్ చేసుకుంటే ఇంకా ఎక్కువ వస్తాయి. అది మీకున్న ఇంట్రెస్ట్ బట్టి, మీకున్న దీన్ని బట్టి అయితే మీరు చేసుకోవచ్చు అన్నమాట. ప్రతి ఒక్కరిని సక్సెస్ చేసే బాధ్యత అయితే మాది. ప్రతి ఒక్కరు రండి, విక్టోస్కి రండి. విక్టోస్లో అందరం కలిసి సక్సెస్ అవుదాము. ఆరోగ్యం కావాలండి, ఎందుకంటే డబ్బుతో పాటు మన ఆన్ పేస్లో డబ్బులు ఖచ్చితంగా వస్తాయి, కానీ డబ్బుతో పాటు ఆరోగ్యం కూడా కావాలి. కేవలం డబ్బు తిని మనం బతకలేం కదా, ఆరోగ్యం అనేది చాలా చాలా ముఖ్యం. ఆరోగ్యం కోసం కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా హార్ట్ అటాక్లని పలానా పలానా ప్రాబ్లమ్స్ వచ్చి చాలామంది ఫౌండర్స్ కూడా ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. కాబట్టి నేను కూడా ఆలోచించడం జరిగింది, చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాగే మన లీడర్స్లో కూడా చాలామంది అయితే హెల్త్కి సంబంధించి చాలా సప్లిమెంట్స్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్క లీడర్ కూడా ఏదో ఒక పని చేస్తున్నారండి. బట్ వాళ్ళు సైలెంట్గా చేస్తున్నారు, మనం డైరెక్ట్గా వచ్చి చెప్తున్నాం అంతే. అంతకుమించి వాళ్ళందరూ చేయట్లేదు మనం మాత్రం చేస్తున్నాం అనేది ఏం కాదు. పైగా మనం చేసేది మంచిదైనప్పుడు మనం భయపడాల్సిన అవసరం అనేది అసలు లేదన్నమాట. ఓకేనా? Thank you. ప్రతి ఒక్కరూ కింద ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అలాగే వి అని పెట్టండి, నేను ఖచ్చితంగా మీ అందరూ కూడా కాల్ చేస్తాను. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఖచ్చితంగా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, దీనికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. ఇంకా చాలా బెనిఫిట్స్ అనేవి, చాలా రకాల మంచి మంచి వీడియోస్ అనేవి కూడా ఈ ఛానల్ వస్తాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే కుదిరినంత వరకు మన వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.